మినమిన గుండు మెరుస్తూ ఉండు, అంతంత గుండు వండితే తీయగుండు ఏమిటది? జవాబు గుమ్మడి పండు. తోకలేదు, రెక్కలేదు, గాలి కన్నా వేగమైనది, ఎంత దూరమైనా ఇట్టే ఎగిరిపోతుంది ఏమిటది? జవాబు మనసు. పుట్టేటప్పుడు జీలకర్ర మెరుపు, పెరిగినప్పుడు రుద్రాక్ష ఎరుపు, రాలినప్పుడు కాకి నలుపు ఏమిటది? జవాబు నేరేడుకాయ. అరచేతిలో కుంకుమ, అందమైన కుంకుమ, బీరాకు కుంకుమ, బిగువైన కుంకుమ ఏమిటది? జవాబు గోరింటాకు. గిర్రున తిరిగే కిర్రగు వస్తువు, కుర్రాళ్ళాడు కర్ర వస్తువు, గిర్రు గిర్రుమని గిరగిర బరబర తిరిగిన వెంటనే పడుకొని దొర్లు ఏమిటది? జవాబు బొంగరం. చిటపట చీమలు చిట్లంగా, చిలువలు పలువలు పేలంగా, అమ్మ నాకు ఇవ్వంగా, అందరికీ పంచిపెట్టంగా ఏమిటది? జవాబు మరమరాలు, బొరుగులు. ఇలాంటి మరిన్ని పొడుపు కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.